రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కిలో వైట్ బీన్స్ 50 నుండి 57 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 40 నుండి 46 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 38 రూపాయలు, సన్ను చిక్కుడ కిలో 35 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే కిలో కాకరకాయ, పెద్ద కాకరకాయ 10 నుండి 13 రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో 16 రూపాయలు, క్యారెట్ లోకల్ క్యారెట్ వచ్చేసి 20 రూపాయలు, ఇక ముల్లంగి కిలో 10 రూపాయలు, బెండకాయలు కిలో 20 నుండి 25 రూపాయలు, వరి వంకాయ కిలో 8 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 రూపాయల పాల్యం వంకాయ కిలో 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా వంకాయ కిలో 7 రూపాయలు, సొరకాయ కిలో 7 రూపాయలు, బీరకాయలు కిలో 13 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద విషయానికి వస్తే కిలో అలసందకాయలు 27 రూపాయలు, కందికాయలు 30 రూపాయలు, అనపకాయలు కిలో 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో A1 grade పచ్చిమిర్చి వచ్చేసి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 54 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఫిల్టర్ విషయానికి వస్తే 130 రూపాయల దాకా ఫిల్టర్ క్యాబేజు పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 550 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade sample కాయలు వచ్చేసి 110 రూపాయల దాకా ఈరోజు వీకోట మార్కెట్లో టమాటో పోవడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ 8 రూపాయలతో నుండి 11, 12 రూపాయల దాకా నెంబర్ 1 A1 grade ఉంటే స్వీట్ కార్న్ నెంబర్ 1 పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. వీకోట మార్కెట్లో రైతులు అయినంత వరకు కూడా క్వాలిటీ గ్రేడింగ్ అయిన కూరగాయలు తేవడానికి ప్రయత్నిస్తే 1-2 రూపాయలు ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్టు చాలా అవసరం ఛానల్కు.